అందరికీ హాయ్ అండి, నమస్తే. Welcome to శ్రీహరి లేడీస్ టైలర్స్ అండి. శ్రీహరి లేడీస్ టైలర్స్ ఏంటి, వంటలు ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు మిషన్ దగ్గరే కదండి మీతో మాట్లాడేది. కాసేపు వంట చేసుకుంటూ కూడా మీతో మాట్లాడవచ్చని వంట చేస్తూ మీతో మాట్లాడుతున్నా. కాసేపు కబుర్లు సరదాగా చెప్పుకుందామా రండి. ఇంతకీ ఏం కూర వండుతున్నాను అనుకుంటున్నారా? వంకాయ కూర వండుతున్నానండి. ఈరోజు బాగా లేట్ అయిపోయింది, అందుకని తొందరగా అయిపోతుంది కదా, వంకాయ కూర వండేద్దాం. రైస్ అయితే రైస్ కుక్కర్లో కడిగి పెట్టేశానండి. ఉల్లిపాయ మగ్గేటప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ చితక్కొట్టి వేసేద్దాంలే అని చెప్పేసి తాలింపులో బాగుంటుంది కదా. వంకాయ కూరలో అల్లం వెల్లిపాయ జీలకర్ర కొంచెం చితక్కొట్టి వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఉల్లిపాయ కొంచెం మగ్గిపోయింది, ఇక వంకాయలు వేసేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసేస్తే వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా ఉంటాయి అంటారు కదా. అంటే నీళ్ళల్లో వేసినప్పుడు కాస్త సాల్ట్ వేసేస్తాము, కానీ తాలింపులో వేసిన తర్వాత కూడా వంకాయల్లో కాస్త సాల్ట్ వేస్తే వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా ఉంటాయని చెప్తారు కదా. ఇక మగ్గిపోతుందిలేండి, తొందరగా మగ్గిపోతుంది వంకాయ కూర మాత్రం తొందరగా అయిపోతుంది కూడా వండటం. పని ఎప్పుడూ బిజీ బిజీ అండి. వంట చేసుకోవటానికి కూడా మిషన్ వాళ్ళకి తీరిక ఉండదు కదా, తొందరగా అయిపోయే కూరలు ఏమన్నా ఉంటే వండుకుందాం అనిపిస్తుంది. బయట వాళ్ళకి మరి బట్టలు ఒప్పుకున్నప్పుడు వాళ్ళకి టయానికి ఇవ్వాలి, వాళ్ళకి సమాధానం చెప్పాలి. రైస్ కూడా ఉడికిపోయిందండి. అది ప్రసాదం, దేవుడికి నమస్కారం చేసుకొని అటుకులు పాలు బెల్లం ప్రసాదం పెట్టాను. అది అలా వదిలేస్తే సాయంత్రం దాకా ఎందుకులే అని చెప్పేసి ఈలోపు ప్రసాదం తినేద్దాంలే అనుకున్నాను. ప్రసాదం కూడా నేను దేవుడి దగ్గర ఎక్కువ ఎక్కువ పెట్టనండి. ఎవరికైనా ప్రసాదం పెడితే ఎవరు తీసుకోరండి. ఇప్పుడు ప్రసాదం కూడా తీసుకోవటానికి చాలా కష్టమైపోతుంది పెడదామంటే. అందుకని ఎవరినో అడగటం ఎందుకు, భగవంతుడికి కాస్త తగ్గ వరకు పెట్టుకొని మనమే తినేస్తే దాన్ని వేస్ట్ చేయకుండా సరిపోతుంది కదా. దేవుడి దగ్గర బెల్లం ముక్క కూడా పెడతానండి. అవన్నీ ఆ రెండు చోట్ల పెట్టిన బెల్లం ముక్కలు కూడా తీసుకొచ్చి ఆ పాలల్లో అటుకుల్లో వేసేసుకొని తినేస్తున్నా, అయిపోతుంది. ప్రసాదాన్ని వేస్ట్ చేసామన్న ఫీలింగ్ కూడా రాదు కదా మనకి. అయిపోయింది అండి వంకాయ కూర, కారం కూడా వేసేసాను. ఇక మా చిన్న మనవరాలకి మొన్న అమ్మవారు పోసింది కదా, ఈరోజు స్నానం అయింది. తనకి ఇంటికాడే ఉంటుంది వారం నుంచి. వాళ్ళ అమ్మ పప్పు ఇచ్చి వెళ్ళింది. అన్నం అయితే వండేసాను కదా, కాస్త వేడన్నం పెట్టేద్దాం, తినేస్తుంది. మరి బాయ్ అండి, ఉంటానండి మరి.